దేవుడికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. మరి శుక్రం దినం తయారు లేఖన భాగము రెండో సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం, రెండో సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము మొదటి వచనము చదువుకుందాం.
మొదటి వచనం.
మొదటి వచనం మాత్రమే.
యెహోవా నలుదిక్కుల అతని శత్రువుల మీద అతనికి విజయం ఇచ్చి అతనికి నెమ్మది కలుగజేసిన తరువాత
యెహోవా నలుదిక్కుల అతనికి శత్రువుల మీద అతనికి విజయం ఇచ్చి అతనికి నెమ్మది కలగజేసిన తర్వాత రాజు తన నగరయందు కాపురముండి నాతానని ప్రవక్తను పిలవనంపెను.
రాజు తన నగరియందు కాపురముండి నాతాను ప్రవక్తను
దేవుడు మనందరితో మాట్లాడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన మా దేవా, మీకు వందనాలు యేసయ్యా. ఇగో తండ్రి నాయన, నీ కృపను మీరు జ్ఞాపకం చేసుకొని ఎంతవరకు స్తుతించి ప్రార్థించి ఆరాధించే కృపను మాకు ఇచ్చి ఉన్నారు. ఈ సమయం అందు నాయన మా ఇంట్లో చదువు లేఖన భాగాన్ని జ్ఞాపకం చేసుకోండి. దేవా, ఇగో తండ్రి, మీ సేవకుడుగా నాయన నిలబడుతున్నాను. నా జ్ఞానము నా బలమంతా వ్యర్థమని అది వెరిగిన దేవుడు ప్రభా. ఇగో నాయన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానం, మీ తండ్రి ఆత్మ మీరు మాట్లాడుతున్నాడే కానీ మాట్లాడేవారు మీరు కాదన్న వాగ్దానం నెరవేర్చి నాతోటి సంఘంతో మీరు మాట్లాడి వింటున్న సమాజంతో కూడా మీరు మాట్లాడమని అడుగుతూ, మీరే మహిమ పొందుకొని మీరే ఘనత పొందుకోమని అడుగుతూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి.
ఆమేన్.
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 దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
అవకాశం ఇచ్చిన యేసు ప్రభు సమస్త మహిమ ఘనత ప్రభావం చెల్లును గాక. కూడి మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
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 మంచిది బిడ్డలారా, మరి రెండో సమూయేలు గ్రంథంలో మొదటి 7వ అధ్యాయంలో మొదటి వచనం మనం చదువుకున్న మాట ఏంటంటే, యెహోవా నలుదిక్కులా అతని శత్రువు మీద అతనికి విజయం ఇచ్చి అతనికి నెమ్మది కలగజేసిన తర్వాత రాజు తన నగరమందు కాపురం ఉండి నాతాను ప్రవక్తను పిలవనింపును అన్నాడు.
యెహోవా
దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే దావీదు భక్తుడు మనకు కనిపిస్తున్నాడు. అతనికంట ఎక్కడికి వెళ్ళా అతని శత్రువుల మీద ఏమిచ్చాడు అంటే విజయం ఇచ్చాడంట. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. అతని శత్రువుల మీద అతనికి ఏమిచ్చాడంటే విజయం అనుగ్రహించాడని మన వాక్యం ఖచ్చితంగా మనకి తెలియజేస్తూ ఉంది. అయితే అర్థం చేసుకుందాం బిడ్డలారా, దేవుడు మనకి మన పక్షాన ఎలా ఉంటాడంటే మన శ్రమతో కూడా దేవుడు పోరాడతాడు. కొన్నిసార్లు మనకు కలుగుతున్న బాధలతో, మనకు కలుగుతున్న శత్రువులతో, మనకు కలుగుతున్న ప్రతి విషయంలో కూడా దేవుడు కలగజేసుకుంటాడు మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండో సమూయేలు గ్రంథంలో మొదట 7 అధ్యాయంలో మొదటి వచనంలో దావీదు ఎక్కడికి వెళ్ళా, ఏ ప్రాంతానికి వెళ్ళా, లేకపోతే ఈ శత్రువుల దగ్గరికి వెళ్ళా, అమ్మోనీయులతోనే ఫిలిష్తీయులతోనే ఎవరితో యుద్ధంకి వెళ్ళా, ఖచ్చితంగా దేవుడు ఏమిస్తాడంటే అతనికి శత్రువుల మీద దేవుడు విజయం ఇస్తూనే ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. అందుకే అంటున్నాడు ఇక్కడ ఏమంటాడంట, నలుదిక్కల అతని శత్రువుల మీద అతనికి విజయం ఇచ్చాడు.
విజయం.
ఎన్ని దిక్కులండి?
నలుదిక్కల.
నాలుగు దిక్కులు కూడా వచ్చిన శత్రువుల మీదకి చూసారా?
విజయం, శత్రువుల మీద విజయం,
దేవుడికి మహిమ కలుగును గాక. అంటే మన దేవుడు ఎంత మహిమ గల దేవుడు అంటే నలుదిక్కల కూడా వచ్చిన ఆ శత్రువుల మీదంట తన భక్తుడైన దావీదుకి విజయం అనుగ్రహించిన దేవుడికి స్తోత్రం.
విజయం. విజయం. హల్లెలూయా.
అంటే తూర్పు దిక్కున వచ్చిన వాళ్ళ మీద ఓడిపోయారని చెప్పలేదు. నలుదిక్కల వచ్చిన శత్రువులు ఎవరున్నా వారి మీద ఖచ్చితంగా దావీదుకి ఏం అనుగ్రహించాడంటే విజయం అనుగ్రహిస్తూనే ఉన్నాడు.
విజయం.
దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
అయితే ఎలాంటి శత్రువు మీద విజయం పొందుకొని ఏం చేశాడంటే అతనికి నెమ్మది కలగజేశాడంట. దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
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 అంటే నెమ్మది ఎప్పుడు వస్తుంది?
శత్రువు పోతేనే వస్తుంది, వస్తుంది
శ్రమ పోతానే, శత్రువు పోతానే, బాధ పోతానే, ఇబ్బందులు పోతానే, ఇరుకులు పోతానే ఏమవుతుంది?
నెమ్మది కలుగు.
అంటే శత్రువుని ఏదో రోజు మనం జయిస్తాం.
ఆమేన్.
శత్రువు మీద మనకి విజయం ఉంది, సమస్య మీద మనకి విజయం ఉంది, బాధల మీద మనకి విజయం ఉంది, రోగం మీద మనకి విజయం ఉంది, ఆర్థికమైన పరిస్థితి మనకి విజయం ఉంది.
ఆమేన్. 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 ఆమేన్.
ఖచ్చితంగా అందుకే అన్నాడు, నలుదిక్కలో కలుగుతున్న శత్రువుల మీద దావీదుకి ఏం చేశాడంటే విజయము ఇచ్చాను.
విజయం, విజయం.
దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
విజయం ఇచ్చిన తర్వాత ఏమంటాడంటే అతనికి నెమ్మది కలగజేశాడంట. ఏం చేశాడంట అంటే ఇప్పుడు శత్రువులు లేరు, అంటే శ్రమలు లేవు, ఇబ్బందులు లేవు.
నెమ్మది. ఏవి లేవు, బాధలు లేవు, నెమ్మది,
ఇప్పుడు ఏమొచ్చింది అతనికి అంటే ఏదో రోజు ఖచ్చితంగా మనకి ఏమవుతాడు దేవుడు అంటే నెమ్మది వస్తుంది.
నెమ్మది ఇస్తుంది,
అది ఇప్పుడే అవ్వచ్చు, అది రేపే అవ్వచ్చు, అది ఎల్లుండి అవ్వచ్చు, అది నెల తర్వాత అవ్వచ్చు. ఖచ్చితంగా నీకేం చేస్తుంది? విజయం వస్తుంది.
విజయం వస్తుంది, నెమ్మది వస్తుంది.
ఖచ్చితంగా నీకేమవుతుంది? నెమ్మది వస్తుంది ఖచ్చితంగా. ఆమేన్. దేవుడికి మహిమ కలుగునుగా.
ఆమేన్. ఆమేన్
అందుకే అన్నాడు నలుదిక్కల అన్నాడు. అన్నాడు లేదా?
అన్నారు.
చూడండి, మనకి ఒకసారి మనకి ఒక ఇద్దరు కుమారులు ఉంటే ఒక కుమారుడు వాళ్ళు ఎప్పుడు తల్ల పడతామేమో, శ్రమ పడతామేమో, మరొక కుమారుడు సంతోష పెడుతూ ఉంటా. మరొక కుమారుడు కూడా శ్రమ తెస్తే ఈ రెండు శ్రమలు, అంటే చిన్నాడు వల్ల ఒక శ్రమ, పెద్దడు వల్ల ఒక శ్రమ, ఏమవుతాము?
ఇంకా బాధ ఎక్కువైపోతుంది, ఎక్కువైపోతుంది.
కొంచెం బాధపడతాం, నలుగుతాం, వేదన చెందుతాం, అంతనే కదా. ఇప్పుడు దావీదుకు కూడా నలుదిక్కులో ఉన్నాయి. ఇంట్లో ఉన్న శ్రమ, కట్టుకున్న భార్య దగ్గర శ్రమ ఉంది, అన్ని విధాలుగా కూడా దావీదుకి శ్రమ ఉంది, నలుదిక్కలో కూడా. అలాంటప్పుడే దావీదుకి దేవుడు విజయం ఇస్తే, విజయం ఇచ్చింది మాత్రమే కాదు కానీ అతనికి నెమ్మది కలగజేశాడంట. ఈరోజు మన ఇంట్లో ఒక శ్రమ ఉందేమో, ఆ శ్రమకు మరొక శ్రమ తోడైందేమో, ఖచ్చితంగా విజయం ఇస్తాడు. దేవుడికి స్తోత్రం.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
దేవుడికి మహిమ కలుగునుగా.
హల్లెలూయా.
అందుకే అంటున్నాడు అతనికి నెమ్మది ఏమంటా?
నెమ్మది కలుగు.
అందుకే ఈ వాక్య అంశం ఏంటంటే దేవుడు నాకు నెమ్మది కలగజేసును, దేవుడు నాకు నెమ్మది కలగజేసును.
ఆమేన్. నాకు నెమ్మది కలుగు చేసెను.
దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. చూద్దాం ఏమన్నాడో చూద్దాం, కొన్ని విషయాలు మనం చూద్దాం. చూడండి, ఈ రోజు అతనికి ఏం కలగజేసిందంట?
నెమ్మది.
నెమ్మది కలగజేసి. ఎలా కలగజేశాడు అని మనం కొంచెం వివరణ చూద్దాం. చూడండి ఏమంటున్నాడో, మొదటి రాజుల గ్రంథం, మొదటి రాజుల గ్రంథం తీయండి.
నేను
మొదటి రాజుల గ్రంథం 1వ అధ్యాయము 29వ వచనం చదవండి. మొదటి రాజుల గ్రంథం మొదటి అధ్యాయం 29వ వచనం.
అప్పుడు రాజు ప్రమాణపూర్వకంగా చెప్పినది ఏమనగా, సకలమైన ఉపద్రవములలో నుండి నన్ను విడిపించిన యెహోవా,
అప్పుడు ఏమంట? ఏమండి? అప్పుడు రాజు ప్రమాణపూర్వకంగా చెప్పినది ఏమనగా, సకలమైన ఉపద్రవము నుండి నన్ను విడిపించిన యెహోవా జీవముతోడు.
యెహోవా జీవము తోడు.
దేవునికి స్తోత్రం. ఏమంట?
యెహోవా జీవము
ఉపద్రవములు వచ్చాయంట. దేని వచ్చాయంట?
ఉపద్రవం,
ఉపద్రవం అంట అది. అందుకే మాట్లాడుతున్న మాట అక్కడ ఏమంటాడంటే, సకలమైన ఉపద్రవముల నుండి నన్ను విడిపించిన యెహోవా. ఏంటంట?
సకల ఉపద్రవం,
సకలమైన. అక్కడ నలుదిక్కలు అన్నాడు, ఇక్కడ సకలమైన ఉపద్రవముల నుండి ఏం చేశాడంటే దేవుడు విడిపించాడంట.
నలుదిక్కుల శత్రువు విడిపించి జీవము తోడు.
దేవుడికి స్తోత్రం. అంటే నేను విడిపిస్తాను అని మాట ఎవరు ఆడుతున్నారు అంటే దేవుడే.
దేవుడు,
అక్కడ దావీదుని విడిపించింది ఎవరంటే దేవుడే.
దేవుడు,
శత్రువుల మీద విజయమిచ్చింది ఎవరంటే దేవుడే.
దేవుడే
అందుకే మాట్లాడుతున్నాడు, సకలమైన ఉపద్రవముల నుండి ఏం చేస్తాడు ఇప్పుడు అంటే విడిపిస్తున్నాడు.
విడిపించాడు.
దేవుడి మహిమ కలుగును గాక.
హల్లెలూయా,
అక్కడ మాట్లాడుతున్న మాట ఏమన్నా, సకలమైన ఉపద్రవముల నుండి నన్ను విడిపించిన యెహోవా జీవముతోడు అన్నాడు. అంటే దావీదుకి అర్థమైపోయింది, నాకు ఎన్ని ఉపద్రవములు వచ్చాయి, ఎన్నో భయంకర పరిస్థితులు, అలాంటి పరిస్థితులు కూడా నన్ను ఏం చేశాడంటే దేవుడు నన్ను విడిపించాడు అంటున్నాడు. దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
అక్కడ అదే అన్నాడు లేదా? ఏమన్నాడు అక్కడ మాట?
దేవుడు అదే ఉపద్రవముల నుండి నన్ను విడిపించిన యెహోవా జీవము తోడు.
చాలు, అంతకంటే ఇంకేం భాగ్యం. మనకి ఎంత ఉపద్రవం ఉన్నా, మనకి ఎన్ని శత్రువులు ఉన్నా, మనకి ఎన్ని శ్రమలు ఉన్నా విడిపించేది ఎవరన్నా చెప్పాడు.
దేవుడు ఉన్నారు కదా, మనల్ని విడిపిస్తారు.
చూసావా?
ఒకటి వచ్చినా పర్లేదు, 10 వచ్చినా పర్లేదు.
సకలమైన ఉపద్రవముల నుండి దావీదుని ఏం చేశాడంట? విడిపించాడు. ఆ యెహోవా జీవముతోడు అంటున్నాడు. ఇప్పుడు అర్థమవుతుందా? అంటే ఇక్కడ ఏం జరిగింది అని అంటే, బత్షెబాకి రెండో తన కుమారుడికి సమస్య రాబోతుంది, ఆ ఇబ్బంది రాబోతుంది, ఏమో మా ప్రాణాలు పోతాయేమో అని తల్లి బిడ్డ భయపడిపోతున్నాడు. అయితే నన్ను సకలమైన ఉపద్రవములు విడిపించిన ఆ దేవాది దేవుడు జీవముతోడు నీ కుమారుడికి కానీ నీకు కానీ ఎటువంటి హాని జరగదు. ఏదైతే దేవుడు వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం నెరవేరుస్తాడు. అందుకే అన్నాడు యెహోవా జీవముతోడు.
తోడు యెహోవా జీవము తోడు.
ఏమన్నాడు? ఆ
అసఖ్యముగా నీ కుమారుడైన సొలొమోను నా తరువాత ఏలినవాడే నాకు ప్రతిగా నా సింహాసనమును మీద ఆసీనుడగునని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నామము తోడని నీకు ప్రమాణము చేసిన దానిని.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఈ దినమే నెరవేర్చదని చెప్పగా దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎంత గొప్ప భాగ్యమండి.
అంటే దావీదు పరిపాలన చేసిన సమయంలో అయిపోయింది. ఇప్పుడు ఎవరు ఏలాలి అంటే దావీదు, ఇగో నీ కడుపున పుట్టిన కుమారుడు ఒకడు ఉంటాడు, నీ తర్వాత రాజు అవుతాడు అని దేవుడు చెప్పిన మాట. నా తర్వాత రాజు ఎవరని దావీదు కూడా ఫిక్స్ అయ్యాడు. అయినప్పుడు ఏం జరిగింది సంఘం అంటే, ఇప్పుడు సొలొమోన్ని రాజు చేయాలి. అయితే నన్ను విడిపించిన దేవుడు ఉన్నాడు కదా, ఇప్పుడు ఆ జీవముతోడు, ఆ యెహోవా జీవముతోడు ఇప్పుడు నీకును నీ కుమారునికి ఏదైతే మాట ఇచ్చినాడో ఆ మాట ప్రకారముగా అది ఇప్పుడే నెరవేరుస్తున్నానో లేదా, ఈ దినమనే, ఈ దినమనే అన్నాడు.
అన్నాడు. నెరవేరుస్తాను, నెరవేరుస్తాను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, ఆమేన్.
అంటే సమస్యను పట్టుకొని ఎక్కడికి వచ్చాను? రాజు దగ్గరికి వచ్చింది.
రాజుగారు
ఎవరు? బత్షెబ తన కుమారుడు. సమస్య పట్టుకొని వచ్చి రాగానే ఎప్పుడైతే మాకు ఇలా చేస్తానన్నారు కదయ్యా, మీరు మాట ఇచ్చారు కదయ్యా దావీదు రాజుని అడిగితే ఇప్పుడే అది నెరవేరుస్తాను చూడు అన్నాడు. సంగమా, ఒక సాధారణమైన మనిషి అలా మాట్లాడితే యెహోవా జీవముతోడు ఆయన మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఇగో నలుదిక్కులను మీకు కలుగుతున్న శత్రువులు మీకు విజయం ఇస్తాను, ఇగో ఇప్పుడే మిమ్మల్ని విడిపిస్తాను అని మాట్లాడుతున్నాడు. దేవుడి మహిమ కలుగును గాక. అంటే మనకి ఎలాంటి ఉపద్రవములున్నా, మనకి ఎలాంటి పరిస్థితులున్నా ఇప్పుడు ఆ పరిస్థితులు మళ్ళీ ఏంటంటే తప్పించే దేవుడు మనకు ఉన్నాడు.
ఉన్నాడు, తోడై ఉన్నాడు.
దేవుడికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా. అందుకే అన్నాడు, ఏమన్నాడండి? ఇప్పుడే అని అన్నాడు. దేవుడికి స్తోత్రం. ఈ దినమునే నెరవేర్చని చెప్పగా నెరవేరుస్తాడంట.
ఈ దినమే
ఈ దినమే అంటే ఎంత పెద్ద శ్రమ ఉన్నా, ఎంత పెద్ద కష్టం ఉన్నా ఈ దినమున దాన్ని ఏం చేస్తాడంటే విడిపిస్తాడు అని అంటున్నాడు.
విడిపిస్తాడు.
దేవుడికి మహిమ కలుగును గాక.
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా,
అర్థం చేసుకుందాం సంగమా. ఇక్కడ అందుకే మాట్లాడుతున్న మాట, మనకి ఎలాంటి శత్రువులు ఉన్నా, ఎలాంటి భయంకర పరిస్థితులు ఉన్నా మన దేవుడు మనకి విడిపించే దేవుడు, మనకు తోడుకున్న దేవుడు, మనల్ని కాపాడే దేవుడు ఆయన. దేవుడికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. అర్థం చేసుకుందాం సంగమా. అందుకే అన్నాడు, దావీదు కలుగుతున్న శత్రువులు అన్నింటిలో ఏం కలగజేశాడంటే అతని నెమ్మది కలగజేశాడు.
నెమ్మది
అంటే ఈరోజు బత్షెబ తన కుమారుడు భయపడుతున్నాడు. ఇప్పుడు ఏం కలగజేశాడంటే దేవుడు వారికి నెమ్మది కలగజేశాడు.
కలగజేశాడు,
అంటే నాకు ఇప్పుడు ప్రమాణం చేసింది ఆయన నామమున, ఇప్పుడు అది నెరవేరుస్తానన్నాడు. ఇంకా నాకు భయం లేదు, ఇంకా భీతి లేదని నాకు నెమ్మది కలగజేస్తాడని అని మాట్లాడుతున్నమాట. ఈరోజు సంగమా, ఎలాంటి ఉపద్రవం ఉన్నా, ఎలాంటి శ్రమ ఉన్నా, ఎలాంటి కష్టం ఉన్నా ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆదుకున్నవాడు. ఆ శ్రమను తప్పించి మనకి ఏం చేద్దంటే నెమ్మదిని కలగజేసేవాడు. దేవుడికి స్తోత్రం.
కలగజేసేవాడు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. అందుకే మాట్లాడుతున్నమాట. సరే, రెండో విషయం ఏమంటున్నాడో చూద్దాం. సో రెండో సమూయేలు గ్రంథం, రెండో సమూయేలు గ్రంథం ఏం చేస్తాడు? నెమ్మది కావాలంటే ఏం చేస్తాడు అక్కడ మాట్లాడుతారు. రెండో సమూయేలు గ్రంథంలో 8వ అధ్యాయం చూడండి ఒకసారి. 8వ అధ్యాయం, రెండో సమూయేలు గ్రంథం 8వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం.